బాబా ఫ్లెక్సీల మీద ఉన్న దిగాలి సార్. పోలీసు వారు సహకరించాలి సార్. ఆ ఫ్లెక్సీల మీద చాలా మంది ఉన్నారు.
ఉన్నాయి. ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
గౌరవనీయులు పెద్దలు మిత్రులు అయినటువంటి జయనాథ్ రెడ్డి గారు ఈ రోజు మనకి ఈ కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంగా మీరు చాలా ఆనందంగా ఉన్నారు. దయచేసి ఇక్కడ ఫ్లెక్సీల్లో ఉన్నారు, దయచేసి మీరందరూ కూడా కింద పడితే కింద ఉన్నటువంటి వాళ్ళకి దెబ్బలు తగులుతాయి. దయచేసి.
ఆ, ఏ బాబా, నీ పరిగెత్తులు ఏమనుకుంటున్నావా? ఇదేం పెద్ద నాటకం అనుకుంటున్నావా?
కమిటీ పెద్ద కోర్టు కమిటీలో నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి.
రెండు చేతులు కొట్టకూడదని చెప్పినాం, మళ్ళా రెండు చేతులు కొడితే
ఆ, ఆ, ఆ. బ్రహ్మాండమైనటువంటి కాంపిటీషన్ లో కాంపిటీషన్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఇరవై వెనుకబడి ఉన్నాయి. రావాలండి డ్రాలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రమేష్ నాయుడు గారు, కల్లగొట్ల గ్రామం, వెల్దుర్తి మండలం.